Hello hi friends, welcome to Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వ్లాగ్స్ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి అబ్బా. అండ్ ఈరోజైతే వ్లాగ్ వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ చేశానండి. మార్నింగ్ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసి సిక్స్ థర్టీ సిక్స్కి అలా అయితే బయట మొత్తం అలా ఊడ్చేసుకొని మంచిగా అలా కలర్ఫుల్గా అయితే హాకిలి మొత్తం ఊడ్చి చల్లేసిన తర్వాత అలా మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నామండి. అండ్ ఇంట్లోకి వచ్చేసేసి అండ్ పాలు అయితే పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి అండ్ కర్రీ కోసం అన్నట్టు పప్పు అయితే ఉడకబెడుతున్నాను. ఫస్ట్ పప్పు అయితే వాష్ చేసేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, టమాటోస్ అండ్ ఇలా బాయిల్ చేసేసి అండ్ ఇలా అయితే అన్నీ ఒకటేసారి కుక్ అయిపోతాయండి. సో నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతానన్నమాట. సో ఇలా మొత్తం బాయిల్ అయిన తర్వాత మనకైతే అండ్ మంచి థిక్ పేస్ట్లా అయితే వస్తుంది. మా పాపకు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు నేనైతే ఎప్పుడైనా ఇలానే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేశానండి. అండ్ మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు అయితే. అండ్ రైస్ పెట్టి పప్పు చూడండి మంచిగా కుక్ అయిపోయింది మొత్తం. ఇందులో కొంచెం తాలింపు పెట్టేసి జీలకర్ర మెంతుల పొడి వేసేసానంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీయకుండానే అలా చితక్ కొట్టేసి నేనైతే పోపులో అయితే వేసుకుంటానండి. ఓన్లీ పప్పులోనే అలా చితక్ కొట్టేసి మీద పొట్టు అయితే ఏం తీయను ఫ్రెండ్స్, అలానే వేసేసుకుంటాను. అండ్ పప్పుకు వచ్చేసి అయితే నేనైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి ఇప్పుడు వచ్చేసి. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి ఇక మొత్తం వర్కే అయిపోయిందండి. ఎందుకంటే ఈరోజు అయితే అత్తమ్మ ఎల్లమ్మకైతే ఫాస్టింగ్ ఉంటుందన్నమాట. సో అందుకనే సో మార్నింగ్ నుంచి ఊడ్చడం చల్లడం అవే అయిపోయింది మొత్తము. సో మా డే అయితే ఇలా గడుస్తుంది ఫ్రెండ్స్. మేము ఏమేం చేస్తాము అనేది మొత్తం కంటిన్యూగా వీడియో అయితే ఉంటుంది, కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. ఇంకా పాప అయితే ఇంకా లెగలేదు, తననైతే లేపి ఫ్రెష్ అప్ చేసేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు అయితే తాలింపు కంప్లీట్ అయిపోయింది అబ్బా. అయితే పప్పు తాలింపు అందులోకి వేసేసి అండ్ పప్పు అయితే మరుగుతూ ఉంటే అన్నం అయితే వంచేయాలి. వంచేసిన తర్వాత చూడండి పప్పు అయితే సూపర్ టేస్టీ తయారైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు మొత్తం ఇలా బాయిల్ అయిన టైంలో నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత అంతలోపు అయితే నేనైతే ఇక్కడ చూసేయండి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ థర్టీ అలా అయిపోయిందండి. మేమైతే ఇప్పుడు అన్నం అయితే తింటూ ఉన్నాను.
అండ్ ఇది వచ్చేసి వన్ వన్ థర్టీ అలా అవుతుందండి టైం అయితే. అత్తమ్మ అయితే ఎల్లమ్మకు ఫాస్టింగ్ ఉంటుందని చెప్పాను కదా. అండ్ ఈరోజు అయితే ఇంటి దగ్గరనే ఉందన్నమాట. సో ఇద్దరం కూర్చొని అయితే బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేను ఇలా చేసేసి ఇలా కవర్ పైన ఒత్తేసి ఇస్తుంటే అత్తమ్మ అయితే అందులో వేసి కాలుస్తుందండి. అసలు నాకు వీడియో తీయాలన్న థాట్ కూడా రాలేదు. అప్పుడే క్లినిక్ నుంచి అయితే బాగా వచ్చాడు. బాగా వచ్చేసి వీడియో అయితే తీసాడండి. సో చూసారు కదా, ఒక వన్ కేజీ బియ్యం పిండి, పావు కేజీ రవ్వ అండ్ సంథింగ్ బెల్లం అయితే ఎంతో వేసింది అనుకుంటా, నాకైతే అంత ఐడియా లేదు ఫ్రెండ్స్. సో ఇలా అయితే ప్రిపేర్ చేసాం. సూపర్గా వచ్చాయి బూరెలు అయితే, చాలా మంచిగా పొంగాయండి. సో నేను ఇలా చేసి ఇస్తూ ఉంటే అలా అయితే కాలుస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే చేసాము, అందుకే టేస్ట్ అయితే బాగున్నాయి. అండ్ పొగ అయితే బాగా వచ్చిందండి. అసలు అక్కడ కూర్చుంటే అసలు ఎండలు కూడా ఒక టూ త్రీ డేస్ నుంచి బాగా ఎండలు అయితే కొడుతున్నాయి కదా, అసలు పొగకైతే చచ్చిపోయినాం అనుకో అసలు పొయ్యి దగ్గర అయితే. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నామండి. పాప అయితే మా దగ్గరే మంచిగా ఆడుకుంటూ ఉంది. చూడండి, ఆడ కట్టెలు ఉంటాయి కదా, కట్టెలతో అయితే తను మంచిగా ఆడుకుంటూ ఉంది, అటు ఇటు తిరుగుకుంటా. అసలు వద్దమ్మా తినొద్దు అని చెప్తే అప్పాయి అప్పాయి అని అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు తనకు తెలియదు కదా, అంటే దేవుడి కోసం కదా ప్రిపేర్ చేసేది మనకు. అయితే అప్ప ఇవ్వు అని అంటది, తనైతే అనడానికి రాదు కదా, బూరెని అప్ప అనే ఇవ్వమని అడుగుతుందనమాట. సో తనకైతే ఇక చిన్న పాప అని అన్నట్టు మేమైతే కొంచెం పిండి పిండి ఇచ్చాము. సో పిండి అయితే కొంచెం తినిందండి. ఇక ఏం చేస్తాం, తను ఏడుస్తుందని అయితే ఇచ్చేసాము. ఇక పిల్లలు కూడా దేవుడితో సమానం అంటారు కదా, అందుకనే ఇక ఇచ్చేసినాము. కొంచెం అలా టేస్ట్ చేసి అక్కడైతే వేసేసింది. సో ఇలా అయితే చేస్తూ ఉందండి పాప అయితే. అండ్ మాదైతే అయిపోయే టైం అయితే వచ్చేసింది. సో ఇలా చేసిస్తూ ఉంటే కాల్చడం అయితే అవుతూ ఉందండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే మన వా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకైతే చాలా బెనిఫిట్గా ఉంటుందండి, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా అయితే నేనైతే ఒత్తుతున్నానండి. నేనైతే ఎప్పుడైనా ఒక కవర్ పైన ఇంకొక కవర్ పెట్టి ఇలా ప్రెస్ చేసేదాన్ని, కానీ ఇలా కాదు ఇలా చేయని నాకైతే అత్తమ్మ చూపించిందనమాట. సో ఇలా చేస్తే కూడా చాలా మంచిగా వచ్చాయండి. వాటర్ అద్దుకుంటూ ఒత్తాను నేను, ఆయిల్ కూడా వాడలేదు అసలు. ఇలా వాటర్ అద్దుకుంటూ ఒత్తడం వల్ల మంచిగా వచ్చినాయి అనమాట. సో ఇలా ఒక వేసినప్పుడల్లా ఒక త్రీ త్రీ అయితే వేసుకుంటూ కాల్చాము. అండ్ నెక్స్ట్ ఇలా అత్తమ్మ ఒకటైతే ఒత్తేసింది, ఫోర్ ఫోర్ అయితే ఇలా కాలుతూ ఉన్నాయన్నమాట. సో మంచిగా పొంగుతూ వస్తున్నాయండి, చూస్తున్నారు కదా. ఇంకా కట్టెల పొయ్యి కదా, మంచిగా పొంగుతూ ఉన్నాయి. ఎందుకంటే స్టవ్ పైన కూడా చేయొచ్చు, కానీ ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అన్న ఆలోచనతో ఇలా మంచిగా పెట్టుకున్నాము.
సో ఫ్రెండ్స్, మా వ్లాగ్ అయితే ఇలా గడుస్తూ ఉందండి. మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ అయితే చేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి మీరైతే. సో ఇలా పాప వచ్చేసింది మళ్ళీ ఆడుకోవడానికి. అండ్ బూరెలు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాప కోసం అన్నట్టు ఇక్కడ వచ్చేసి పాపడాలు అయితే వేయిస్తున్నామండి. పాపడాలు పాప తింటుంది అన్నట్టుగా, బూరెలు అవి తింటే స్వీట్ ఎక్కువగా దగ్గు అయితే వస్తుంది కదా అన్నట్టు ఇలా పాపడాలు అయితే వేయించుకుంటున్నాము. పాపడాలు ఒక ప్యాకెట్ అయితే వేయించాము, మంచిగానే వేగిపోయినాయి అన్నమాట. సో అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. పాపకైతే చాలా ఇష్టం అండి పాపడాలు అయితే. బయట ఫుడ్ అయితే ఎక్కువ మేము ఏం పెట్టాము అనమాట, షాప్ ఫుడ్ అయితే. అందుకే ఇలాంటివి ఇంట్లోనే వేయించేసి పెట్టేస్తాం. ఎందుకంటే బయట ఫుడ్తో పోల్చుకుంటే ఇవి చాలా బెస్ట్ అనిపించింది మాకైతే. సో అలా అయిపోయిన తర్వాత అండ్ మేమైతే అండ్ మిర్చీలు చేద్దామని పిండి అయితే తీసుకొచ్చేసి అండ్ అక్కడ అవన్నీ అత్తమ్మ అయితే సర్దేస్తుంటే నేను ఇంట్లోకి వచ్చేసి మిర్చీల పిండి అయితే కలపమని చెప్పింది. సో నైతే పిండి అయితే కలిపేసరికి అండ్ పొయ్యి దగ్గర అవన్నీ తీసేస్తుంది అనమాట. నేనైతే ఇలా పిండి కలపడానికి ఇంట్లోకి వచ్చేసి అందులో పిండి అయితే వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ పసుపు, చిచి పసుపు వేయలేదండి, పసుపు, ఆయిల్, వేడి ఆయిల్ అండ్ వాటర్ వేసుకొని అండ్ ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని అండ్ పచ్చిమిర్చి అవి తీసేసుకొని ఇంట్లో బయటకు అయితే వెళ్ళిపోయి అండ్ మిర్చీలు అయితే వేసేయడానికి అన్నట్టు మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇవి కూడా పాపకంటే చాలా ఇష్టం అండి. పాప కోసం అన్నట్టే అత్తమ్మ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పిందనమాట. అండ్ మిర్చీలు పాపడాలు అంటే పాపకి ఇష్టం అనమాట. అండ్ ఇవి ఇవ్వకపోతే ఇక పాప బూరెలు అవి అడగడం స్టార్ట్ చేస్తుందండి. మళ్ళీ బూరెలు తింటే తన హెల్త్ అయితే అంతలా బాగుండదు, స్వీట్ కదా, స్వీట్గా స్వీట్ బాగుందంటే పిల్లలు ఎక్కువ తినడానికి ఇష్టపడతారు. సో మేమైతే ఎక్కువగా ఇవ్వమండి అలాంటి ఫుడ్ అయితే. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము మిర్చీలు అయితే. అండ్ బయట వెదర్ కూడా ఇప్పుడు ఈవినింగ్ మస్తు కూల్ అయిందండి, వర్షం వచ్చే ఇలా ఉందన్నట్టు మేమైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. పిండి అయితే మంచిగా స్మూత్గా ఇలా అయితే మిక్స్ చేసేసుకున్నాను. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి అండ్ మిర్చీలు అయితే నార్మల్ మిర్చీలే ఉన్నాయండి. సో నేను ఇలా తొడిమలు అయితే ఇంకా ఇలా పొడుగుంటాయి కదండి, అవి కట్ చేసేసుకొని అండ్ దాంట్లో మొత్తం అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. సో ఇలా ఘాట్లు పెట్టేయడం వల్ల మిర్చి అనేది మంచిగా కాలుతుందని మేము ఫస్ట్ అనుకున్నామండి, అందులో మసాలా పెడదామా అన్నట్టుగా. కానీ మసాలా పెట్టడానికి మిరపకాయలు అనేవి ఇలా దొడ్డుగా లేవు కదా, అల్లా పెట్టినా కానీ ఉండదు అని అత్తమ్మ చెప్తే నేనైతే ఇలా చేసేసుకున్నామండి. ఇలా పిండి మిక్స్ చేసిన తర్వాత అన్నీ అందులో పెట్టేసుకుంటాను నేను ఫస్ట్ అయితే. అండ్ ఇక్కడైతే నేనే వేసేస్తున్నాను, అత్తమ్మ అయితే అన్నీ క్లీన్ చేస్తూ ఉందన్నమాట. నేనైతే ఇలా వేయమని చెప్పింది నన్ను. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఒక వాయి అయితే వేసేసానండి. నాకైతే వీడియో తీయడానికి ఎవ్వరు లేకుండే అనమాట, అదైతే ఎవరు తీయలేదు. ఇది వచ్చేసి సెకండ్ వాయి అయితే వేస్తూ ఉన్నాను అనమాట. సో అండ్ మిర్చీలు అయితే సూపర్ టేస్టీగా వచ్చాయండి. నేను అనుకున్నా కదా ఫస్ట్ ఏమంటారు అందులో బూరెలు చేశాం కదా, అండ్ బూరెలు స్వీట్గా ఉంటాయి కదా, మిర్చీలు కూడా స్వీట్గా వస్తాయేమో అని ఒక మధ్యలో అనుకున్నానండి. సో ఎలా వస్తుంది ఇక ఇంకా సగం చేసిన తర్వాత ఆపలేం కదా అన్నట్టు నేనైతే అలానే చేశాను. అసలు పొగాకైతే సచ్చి బతికిన ఫ్రెండ్స్, నేనైతే కొద్దిసేపు ఉంటేనే పొగాకైతే చచ్చిపోయినా అనమాట. బాగా వస్తుంది అది. మిద్దె మెట్లు ఉంటాయి కదా, దాని కింద ఉంది పొయ్యి అనమాట. పొయ్యి కింద అసలు ఎక్కడ గాలి అనేది ఆడట్లేదు అనమాట. అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇలా అయితే చూడండి మంచిగా వచ్చాయి మిర్చీలు అయితే. పైన లేయర్ క్రిస్పీగా లోపల స్పాంజీగా వస్తే మిర్చీలు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. సో ఇక్కడైతే వీళ్ళు మామయ్య అండ్ బావ అయితే నిలబడి ఏమో చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే ఇక్కడైతే మిర్చీలు చేస్తూ ఉన్నాను. పాప ఎక్కడ ఆడుతుందో నాకు కూడా తెలియదు. పాప పాప అయితే ఆడుకుంటూనే ఉంటుంది బయట ఇంకా. సో నా పని అయితే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. మా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈవినింగ్ అయిపోయిన తర్వాత వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మంచిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అసలు. చూడండి అసలు మార్నింగ్ నుంచి ఎంత ఎండ కొట్టిందంటే అసలు వర్షం వచ్చేటందుకే కావచ్చు చాలా ఎండ కొట్టింది ఫ్రెండ్స్. అసలు పాప అయితే ఎండ కాడొద్దమ్మా అంటే అసలు ఎండల్లో కూర్చుంటారు ఫ్రెండ్స్. అసలు ఎండలో కూర్చోవడం వల్ల తనకైతే అసలు ఫీవర్ వస్తుందని చెప్పినా కానీ అసలు అర్థం కాదు. ఇలా మంచిగా వెదర్ కూల్గా ఉన్న టైంలో అసలు ఇక ఇప్పటిదాకైతే మేము మిర్చీలు చేసాం కదా ఫ్రెండ్స్, అందరం కూర్చొని మంచిగా తిన్నామన్నమాట. చేయడమే బెస్ట్ అనిపించింది. బూరెల కంటే మిర్చీలే మనకి ఇప్పుడు అచ్చొచ్చాయి అనుకున్నాం మేమైతే. వేడి వేడి మిర్చీలు మంచిగా కూర్చొని తినేసాము. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు అయితే. సో ఇలా అయితే హ్యాపీగా తినేసి ఈవినింగ్ అయితే గడిచిపోయింది. ఇక్కడ వచ్చేసి పాపకు వచ్చేసి తింటావా అమ్మ అని అడిగితే తన ఎక్స్ప్రెషన్స్ అయితే చూడండి. తనకైతే కొంచెం తినబెడదాం అన్నట్టు బయట అయితే వచ్చి కూర్చున్నాను. తనకైతే కొంచెం ఇచ్చాను, అలా టేస్ట్ అయితే చేసేస్తుంది. అసలు తను ఏంటో ఫ్రెండ్స్, కెమెరాలకు చూడంగానే అసలు హాయ్ చెప్పేస్తుంది. తనకైతే కెమెరా పెట్టంగానే హాయ్ చెప్పాలనేది అర్థమైపోతుంది. ఎందుకంటే నేను రోజు కెమెరా పెట్టుకొని హాయ్ అని చెప్తే తనకు అర్థమైపోతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సిక్స్ థర్టీ అలా టైం అయితే అవుతుందండి. అందరం ఫ్రెష్ అప్ అయిపోయినాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మకు ఫాస్టింగ్ ఉంది కదండి, ఇప్పుడైతే బూరెలు నైవేద్యం పెట్టడానికి అన్నట్టు ఇప్పుడు ఫాస్టింగ్ అయితే వదిలేస్తుంది అనమాట. ఇలా అందరం కాళ్ళకైతే పసుపు పెట్టేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే అత్తమ్మకు పెట్టేసి, అండ్ పాప చూడండి ఫ్రెండ్స్, తనైతే కాలైతే పెడుతుంది. తనకు అసలు ఏం తెలుసో అర్థం కాదు. తనైతే నాకు పెట్టు అని కాలు చూడండి ఎలా పెడుతుందో అసలు. మేమైతే షాక్ అయిపోయి బాగా నవ్వొచ్చింది మాకైతే. తనకు కూడా పెట్టేశానండి. అసలు ఫస్ట్ టైం పాప ఇలా పసుపు పెట్టుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు పాప లేక ముందుకు ఎవరైనా పెట్టుకుంటే అనిపించేది నాకు.
అసలు నాకు కూడా ఒక పాప ఉంటే నేను ఇలా పెట్టుకుంటానేమో అని కొన్ని ఉంటాయి కదా, అలా అనిపించేది నాకు అనమాట. సో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి, అంతే, దాంట్లో ఇంకేం లేదు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పాప అయితే అలా పెట్టుకుంటుంటే. అసలు మీకు చెప్తుంటే కూడా నాకు అసలు ఇంకా ఎలానో అయిపోతుందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కూడా పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. పసుపు పెట్టేసుకున్న తర్వాత ఇలా ఎల్లమ్మకైతే పూజ చేసేస్తుందండి. ఇలా పూజ చేసేసి అండ్ పరమాన్నము, అన్నము అండ్ పప్పు అండ్ బూరెలు పెట్టేసి నైవేద్యం అయితే ఎక్కించేయడానికి ఇప్పుడైతే ఇలా అగరబత్తీలు వెలిగించేసి టెంకాయ కొట్టేసింది. సో ఇలా అయితే పూజ అయితే చేస్తుందండి. అందరం అయితే ఇక్కడ ఉన్నాము. అత్తమ్మ అయితే ఒకటి పూజ అయితే చేసేస్తుంది ఫ్రెండ్స్ ఈరోజైతే. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ అయితే రైసు అండ్ సప్పటి పప్పు అయితే పెడతామండి మేమైతే. అండ్ ఇక్కడ పాప చూడండి, అందరికంటే ఫస్ట్ తనే అయితే లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే నేనే ఉందాం అనుకున్న ఫాస్టింగు, త పాపకైతే ఫీడింగ్ ఇస్తూ ఉన్నా కదా, ఇంకా ఫీడింగ్ ఇచ్చే టైంలో ఫాస్టింగ్ నేను ఉంటే అసలు నాతో అవ్వదు, తినకపోతే ఇక కళ్ళు తిరుగుతాయి నాకు అనేసి ఇంకా పాప సతాయించి సతాయించడానికి నాకు అసలు ఉండాలనిపించలేదండి. అందుకనే అత్తమ్మనే ఉండమని చెప్పేశాను. ఫస్ట్ నన్నే ఉండమనింది, సో నేనైతే ఉండనని చెప్పేశాను. సో ఇలా అయితే అయిపోయిన తర్వాత దేవునికి అయితే నైవేద్యం పెట్టేస్తుందండి. ఇక్కడ వచ్చేసి బూరెలు అయితే పెట్టేస్తుంది నైవేద్యం పెట్టిన తర్వాత. సో బూరెలు ఎన్ని లెవెనా ఎన్నో పెట్టినట్టున్నది. సో బూరెలు పెట్టేసిన తర్వాత అండ్ లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసి అందరికీ హారతి ఇచ్చేసిన తర్వాత అండ్ ఇక్కడ పాప అయితే హారతి తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి. బాయ్.